ఓం శాంతి. ఈరోజు మురళి 23/8/2024. మధురమైన పిల్లలారా, దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. అంతిమ సమయంలో మీ మతి ఎలా ఉంటుందో అలాంటి గతి ఏర్పడుతుంది. బాబా అంటున్నారు, దుఃఖహర్త సుఖకర్త అయిన బాబాని జ్ఞాపకం చేసుకుంటే మీ దుఃఖాలన్నీ దూరం అవుతాయి. జ్ఞాపకం చేసుకుంటూ చేసుకుంటూ శరీరం వదిలితే అంతిమ సమయంలో ఎలా ఉంటే అలాంటి గతిని పొందగలుగుతారు. ప్రశ్న: పిల్లలైనా మీకు నడుస్తూ తిరుగుతూ స్మృతిలో ఉండాలి అనే డైరెక్షన్ బాబా ఎందుకు ఇచ్చారు? జవాబు: ఎందుకంటే స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాల భారం తొలగిపోతుంది. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. ఇప్పటి నుండే స్మృతిలో ఉండే అభ్యాసం ఉంటే చివరి సమయంలో ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండగలుగుతారు. అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అనే గాయనం కూడా అంతిమ సమయంకే ఉంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా 21 జన్మలు సుఖాలను మీరు అనుభవం చేస్తారు. తండ్రి వంటి మధురమైన వారి ప్రపంచంలో ఎవ్వరూ లేరు. కావున పిల్లలు నడుస్తూ తిరుగుతూ మీరు నన్నే స్మృతి చేస్తూ ఉండండి అని తండ్రి డైరెక్షన్ ఇస్తున్నారు. బాబా ఎన్నిసార్లు చెప్పాల్సి పడుతుంది, ఎంత విలువని బాబానే ఇచ్చుకోవాల్సి పడుతుంది. చూడండి, మనం ఎంత మర్చిపోయినాం. బాబా అంటున్నారు, పాపాల భారం, జన్మ జన్మాంతరాల పాపాల భారం తొలగిపోతుంది, ఆత్మసత్వప్రధానంగా అవుతుంది. అంతిమ సమయంలో శివబాబా స్మృతిలో ఉండగలుగుతాము. 21 జన్మలకు సుఖాలు లభిస్తాయి. మధురమైన బాబా లాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ డైరెక్షన్ బాబా మనకు ఇస్తున్నారు. ఓం శాంతి. పిల్లలారా, ఎవరి స్మృతిలో కూర్చున్నారు? ఇది ఒక్కరితో ఉండే ప్రియాతి ప్రియమైన సంబంధం. వారందరినీ దుఃఖాల నుండి విడిపిస్తారు. తండ్రి పిల్లలను చూస్తే వారన్ని పాపాలు అంతమైపోతాయి. ఆత్మ సతోప్రధానత వైపుకు వెళ్తుంది. దుఃఖాలైతే ఈ ప్రపంచంలో లెక్కలేనన్ని ఉన్నాయి. దుఃఖహర్త సుఖకర్త అనే గాయనం కూడా ఉంది. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని నిజంగానే అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు వచ్చారు. స్వర్గంలో దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయడం చాలా అవసరం. తండ్రికి పిల్లలపైన ప్రేమ ఉంటుంది కదా. తండ్రికి ఏ ఏ పిల్లలపైన ప్రేమ ఉందో మీకు తెలుసు.
స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహంగా భావించకండి. మంచి రత్నాలు ఎవరైతే ఉన్నారో వారు తండ్రిని నడుస్తూ తిరుగుతూ స్మృతి చేస్తారు. ఇలా కూడా ఎందుకంటారు? ఎందుకంటే మీ పాపాల భారం జన్మ జన్మాంతరాల నుండి నిండి ఉంది భాండం. కావున ఈ స్మృతి యాత్ర ద్వారానే మీరు పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా అయిపోతారు. ఇది పాత శరీరం అని కూడా పిల్లలైన మీకే తెలుసు. దుఃఖము ఆత్మకే లభిస్తుంది. శరీరానికి దెబ్బ తగలడంతో ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. నేను రోగగ్రస్తంగా దుఃఖితంగా ఉన్నాను అని ఆత్మ అంటుంది. ఇది దుఃఖమయ ప్రపంచం. ఎక్కడికి వెళ్ళినా అంతా దుఃఖమే దుఃఖం. సుఖధామంలో అయితే దుఃఖము యొక్క పేరే లేదు. బాబా అంటున్నారు, దుఃఖమన్న మాట ఈ ప్రపంచంలో ఉందంటే ఇది దుఃఖధామమే కదా. సుఖధామంలో కొద్దిగా కూడా దుఃఖం ఉండదు. సమయం కూడా ఇంకొద్దిగే ఉంది పిల్లలారా. ఇందులో తండ్రిని స్మృతి చేసే పురుషార్థమును పూర్తిగా చేయాలి. ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంతగా సతోప్రధానంగా అవుతూ ఉంటారు. పురుషార్థం చేసి చివరిలో ఒక్క తండ్రి తప్ప ఇంకేమీ గుర్తుకు రానంత మీ స్థితిని తయారు చేసుకోవాలి. అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో వాళ్ళ యొక్క చర్మం ఉర్లగడ్డ పొట్టులాగా ఒల్చబడుతుందని గాయనముంది. మరి ఇది అంతిమ కాలానికి సంబంధించింది. ఇది పురాతన ప్రపంచమైన దుఃఖధామం యొక్క అంతిమ సమయం కూడా. ఇప్పుడు మీరు సుఖధామంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. బాబా అంటున్నారు, మనం ఇప్పుడు శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా అయిపోయాం. దీన్ని స్మృతి చేయాలి కదా, మేము బ్రాహ్మణులైనాము, బాబా మమ్మల్ని బ్రాహ్మణులుగా చేసినారు అనేది స్మృతి చేయాలి కదా. శూద్రులకు దుఃఖం ఉంటుంది. మనము దుఃఖాల నుంచి బయటకు వచ్చాము. ఇప్పుడు శిఖరాగ్రం పైకి వెళ్తున్నాము పరంధామానికి. కావున ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. అతి ప్రియమైన వారు ఒక్క బాబానే. వారు సర్వాత్మలకే తండ్రి. బాబా సర్వధర్మాత్మలకు తండ్రి. హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి సర్వులకు తండ్రి ఒక్క బాబానే. వారికన్నా మధురమైన వస్తువు ఈ ప్రపంచంలో ఇంకేదీ లేదు. ఎంతోమంది పిల్లలున్నారు. ఇందులో ఒక్క క్షణంలో ఎందరు గుర్తుకొస్తూ ఉంటారు. అచ్చా, మొత్తం సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంది, అది కూడా పిల్లలైన మీ బుద్ధిలో అర్థసహితంగా గుర్తుంది.
సృష్టి చక్రం ఎట్లా తిరుగుతుందనేది అర్థసహితంగా ఉంది. ఏదైనా డ్రామా చూసి వస్తే డ్రామా గుర్తుందా అని ఎవరైనా అడిగితే గుర్తుంది అని అనడంతోనే ప్రారంభం నుండి చివరి వరకు మొత్తం బుద్ధి లేకొచ్చేస్తుంది కదా. కానీ దాన్ని వర్ణన చేసి వినిపించేందుకు సమయం పడుతుంది. తండ్రి బేహద్దైన తండ్రి అయినారు. స్మృతి చేయడంతోనే 21 జన్మల దుఃఖము సమాప్తమైపోతుంది. 21 జన్మల సుఖం లభిస్తుంది. 63 జన్మల దుఃఖం సమాప్తమైపోతుంది. బాబా ద్వారా స్వర్గం లభిస్తుంది. క్షణంలో పిల్లల ముందుకి తండ్రి యొక్క వారసత్వం లేదా ఆస్తి గుర్తుకొస్తుంది. పిల్లలు జన్మిస్తారు, దానితో వారసుడు జన్మించినారు అంటారు. మొత్తం ఆస్తంతా గుర్తుకొస్తుంది. పిల్లలైన మీరు కూడా ఒంటరిగా వేర్వేరుగా ఉన్నారు. వారసత్వము వేరువేరుగా లభిస్తుంది కదా. మీరు వేర్వేరుగా స్మృతి చేయాలి. ఎవరికి వాళ్ళు స్మృతి చేయాలి. మనం బేహద్దు తండ్రికి వారసులం. సత్యుగంలో ఒకే కొడుకు ఉంటారు. అతడు ఆస్తి అంతటికీ వారసుడుగా ఉంటాడు. పిల్లలకు తండ్రి లభించారు. దానితో ఒక్క క్షణంలో విశ్వాధిపతులుగా అయిపోయారు. ఎక్కువ ఆలస్యమేమీ పట్టదు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, స్త్రీగా భావించకండి. ఆత్మ అయితే కొడుకే కదా అని బాబా అంటారు. నాకు పిల్లలందరూ గుర్తుకొస్తారు. ఆత్మలందరూ సోదరులు. సర్వధర్మాల వాళ్ళు ఎవరైతే వస్తారో వారు అన్ని ధర్మాల వాళ్ళు సోదరులని బాబా అంటారు. అంతే కదా. ఒక్క తండ్రికి పిల్లలమంటే మనందరం సోదరులే కదా. బ్రహ్మాబాబాకి పిల్లలం సోదరి సోదరులం, శివబాబాకి పిల్లలం ఆత్మలం సోదరులం బాబా అంటున్నారు. బాబా అంటున్నారు సోదరులైనారు, కానీ ఇది కూడా అర్థం చేసుకోలేరు. మనం తండ్రికి అతి ప్రియమైన పిల్లలమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బాబా నుండి పూర్తి అనంతమైన వారసత్వం తప్పకుండా లభిస్తుంది. దాన్ని ఎలా తీసుకోవాలి? అది కూడా పిల్లలైన మీకు క్షణంలో గుర్తుకొచ్చేసింది. ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వం. మనం సత్వప్రధానంగా ఉండేవాళ్ళం, మళ్ళీ తమోప్రధానంగా అయ్యాం. మళ్ళీ ఇప్పుడు సత్వప్రధానంగా అవ్వాలి. తండ్రి నుండి మనం స్వర్గ సుఖాల వారసత్వాన్ని తీసుకోవాలి. ఇది మీకు తెలుసు. స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహము నశ్వరమైనదని బాబా చెప్తున్నారు. ఆత్మయే శరీరాన్ని వదిలి వాపస్ వెళ్ళిపోతుంది. మళ్ళీ వెళ్ళి ఇంకొక కొత్త శరీరాన్ని గర్భంలోకెళ్ళి తీసుకుంటుంది. ఎప్పుడైతే శిశువు తయారవుతుందో అప్పుడు ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది. కానీ తాను రావణ్ణికి వశమై ఉంటుంది.
వికారాలకు వశమై గర్భ జైల్లోకి వెళ్తారు. అక్కడైతే రావణుడే ఉండడు. సత్యుగంలో గర్భ జైలు ఉండదు, రావణుడు ఉండడు, దుఃఖం విషయమే ఉండదు. ఎప్పుడైతే వృద్ధులుగా అవుతామో సత్యుగంలో, అప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని తీసుకుంటాము అనేటువంటి స్మృతి కలుగుతుంది. అక్కడైతే భయమే ఉండదు, మృత్యువు పైన భయం ఉండదు. అందుకే దేవతలని అమరులు అంటారు. ఇక్కడ ఎంతగా భయపడతారు, అక్కడ నిర్భయులుగా ఉంటారు. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడు మృత్యువు యొక్క భయం ఉండదు. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని అపారమైన సుఖాలలేకి తీసుకెళ్తారు. సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది, కలియుగంలో అపారమైన దుఃఖం ఉంటుంది. కావున దీనిని దుఃఖధామం అంటారు. బాబా అయితే ఎటువంటి కష్టాన్ని ఇవ్వరు. గృహస్థ వ్యవహారంలో ఉండండి, పిల్లలను సంభాళన చెయ్యండి, కానీ కేవలం తండ్రిని స్మృతి చెయ్యండి. గురు గోసాయిలందరినీ వదిలేయండి. నేను గురువులందరికీ గురువుని, సద్గురువు బాబా. వారంతా నా రచననే. నన్ను తప్ప ఇంకెవర్నీ పతిత పావన అని పిలవరు. బ్రహ్మ విష్ణు శంకర్లని కూడా పతిత పావన అనరు. నన్ను తప్ప దేవతలని కూడా అలా అనరు. ఇప్పుడు పిల్లలైన మీరు గంగని పతిత పావని అని అంటారా? ఈ నీటి గంగలైతే ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. ఇప్పుడు కొత్తగా పతితుల నుంచి పావనంగా చేసేది ఎక్కడి నుంచి వచ్చింది? సత్యుగం నుంచి ఇవి ప్రవహిస్తూనే ఉంటాయి. గంగా, బ్రహ్మపుత్ర మొదలైనవి కూడా మొదటి నుండి ఉన్నాయి. అందులో స్నానం చేస్తూ ఉంటారు. వర్షాలు బాగా కురిస్తే వరదలు వచ్చేస్తాయి. చూస్తున్నాం కదా కేరళలో. అది కూడా దుఃఖమే కదా. ఎన్ని దుఃఖము, అట్లట్లే వేల మంది చనిపోయినారు. ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. వరదల్లో ఎంతమంది మనుషులు మరణించారో చూడండి. సత్యుగంలో దుఃఖం యొక్క విషయమే ఉండదు. జంతువులకి కూడా దుఃఖం ఉండదు. ఇది అండర్లైన్. జంతువులకే దుఃఖం ఉండదంటే ఇంకా మనిషి మనకెందుకు దుఃఖం ఉంటుంది? రచనకే దుఃఖం ఉండదు. వాటికి కూడా అకాల మృత్యు ఉండదు, జంతువులకి కూడా. ఈ డ్రామాయే ఈ విధంగా రచింపబడి ఉంది. భక్తిలో తండ్రి మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీ వారిగానే అవుతామని గాయనం చేశారు. వారు వస్తారు కదా, ఆ విధంగా గాయనం చేసినారంటే ఎప్పుడో ఒకసారి వచ్చినారు కదా. ఎప్పుడు వచ్చినారు? దుఃఖధామం అంతిమము మరియు సుఖధామం యొక్క ఆది సమయంలో, ఈ రెండింటి మధ్య సమయంలోనే బాబా వస్తారు. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. సంగమయుగంలో బాబా వస్తారనేది ఎవరికీ తెలియదు.
సృష్టి ఆయుష్ ఎంత ఉంటుందో కూడా తెలియదు. తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. సృష్టి చక్రం యొక్క ఆయుష్ 5000 సంవత్సరాలని ఇంతకు ముందు కూడా మీకేమైనా తెలుసా? అస్సలు తెలియదు కదా. వారైతే లక్షల సంవత్సరాలు అనేస్తారు. ప్రతి యుగము 1250 సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు బాబా వచ్చి మీకు అర్థం చేయిస్తున్నారు. స్వస్తిక్లో పూర్తిగా 4 భాగాలు ఉండడం చూపిస్తారు. కొద్దిగా కూడా తేడా ఉండదు. ఖచ్చితమైన లెక్క ఉంటుంది. అది వివేకం కూడా చెప్తుంది. పూరిలో కూడా కుండలో అన్నం వండుతారు. అది దానంతట అదే ఖచ్చితంగా 4 భాగాలైపోతుంది. జగన్నాథపురి ఒడిస్సాలోని జగన్నాథునికి నైవేద్యం పెట్టినప్పుడు కుండలో అన్నం వండుతారు. అది అదంతకదే 4 భాగాలుగా విభజింపబడుతుంది. అటువంటి యుక్తిని రచించినారు. అక్కడ అన్నం ఎంతగానో తింటారు జగన్నాథపురిలో. జగన్నాథనండి లేదా శ్రీనాథనండి, రెండూ ఒకటే. ఇరువురిని నల్లగా చూపిస్తారు. శ్రీనాథుని మందిరంలో నేతి బండారములు ఉంటాయి. అక్కడ నేతితో వేయించబడ్డ మంచి మంచి వస్తువులు లభిస్తాయి. బయట దుకాణాలు ఉంటాయి. ఎంత నైవేద్యం జరుగుతూ ఉంటుంది. యాత్రికులందరూ దుకాణాల నుండి కొనుక్కుంటూ ఉంటారు. జగన్నాథ్లో అంతా అన్నమే అన్నం ఉంటుంది. అతడు జగన్నాథుడు, ఇతడు శ్రీనాథుడు. సుఖధామాన్ని మరియు దుఃఖధామాన్ని చూపిస్తారు. శ్రీనాథుడు సుఖధామానికి చెందినవారు, ఇతడు దుఃఖధామానికి చెందినవారు. జగన్నాథుడు కామచితిపైకెక్కి ఈ సమయంలో నల్లగా అయిపోయినారు. లక్ష్మీనారాయణలనే అక్కడ జగన్నాథుడుగా చూపిస్తారు. ఇతడు దుఃఖధామానికి చెందినవారు. జగన్నాథునికి కేవలం అన్నం నైవేద్యం పెడతారు. ఇతడికి పేదవాడిగా, శ్రీనాథుణ్ణి షావుకారిగా చూపిస్తారు. పూజ్య పూజారి స్థితికి గుర్తుగా. జ్ఞాన సాగరుడు ఒక్క శివబాబాని, భక్తిని అజ్ఞానమని అంటారు. వారిని బాబా అంటారు, దాని ద్వారా ఏమీ లభించదు. భక్తి ద్వారా అల్పకాలిక శాంతి లభిస్తుంది. అక్కడ కేవలం గురువుల సంపాదన ఎంతగానో జరుగుతుంది. ఎవరైనా తెలివైన వాడి వద్ద ఏదైనా నేర్చుకుంటే అతడు మా గురువు, మాకు తాను ఇది నేర్పించారు అంటారు. వారందరూ దైహికమైన గురువులు, జన్మలు తీసుకునేవారు. ఇప్పుడు మీతో ఎవరున్నారు? విచిత్రుడైన తండ్రి. ఇది నా శరీరం కాదు, బ్రహ్మ శరీరం. ఇది మీ దాదా శరీరం అని శివబాబా అంటున్నారు. ఇతడు పూర్తి 84 జన్మలు తీసుకున్నాడు. ఇతడి అనేక జన్మల అంతిమంలో నేను ఇతడిలేకి మిమ్మల్ని సుఖధామంలోకి తీసుకెళ్లేందుకు ప్రవేశిస్తాను. ఇతడిని గోముఖమని కూడా అంటారు. గోముఖం దగ్గర కూడా కర్ణాటకలో చూపిస్తారు కదా, గోకర్ణం. గోముఖం వద్దకు ఎంత దూర దూరాల నుండి వస్తారు. ఇక్కడ కూడా గోముఖం ఉంది.
మధుబన్లో కూడా పర్వతాల నుండి నీళ్ళైతే తప్పకుండా వస్తాయి కదా. బావిలేకి కూడా రోజు నీళ్లు పర్వతాల నుండే వస్తాయి. అవి ఎప్పుడూ ఆగిపోవు, నీళ్లు వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుండైనా కాలువ వెలువడిందంటే దాన్ని ఇక గంగాజలం అనేస్తారు. అక్కడికి వెళ్ళి మనుషులు స్నానాలు చేస్తారు, గంగాజలంగా భావిస్తారు. కానీ ఈ నీటి ద్వారా పతితుల నుండి పావనంగా కాలేరు. పతిత పావనుణ్ణి నేనే. ఓ ఆత్మల్లారా, నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి. తండ్రి మిమ్మల్ని జన్మ జన్మాంతరాల పాపాల నుండి విడిపిస్తున్నారు. ఈ సమయంలో ప్రపంచంలో అందరూ పాపాలు చేస్తూ ఉంటారు. ఇది కర్మభోగం కదా. గత జన్మలో పాపాలు చేశారు. ఇవి 63 జన్మల లెక్కాచారాలు కొద్ది కొద్దిగా కళలు తగ్గిపోతూ ఉంటాయి. చంద్రుని కళలు తగ్గుతూ ఉంటాయి కదా. అలాగే ఇది అనంతమైన పగలు మరియు రాత్రి. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతటి పైన, అందులోనూ విశేషంగా భారతదేశం పైన రాహు దశ కూర్చొని ఉంది. రాహు గ్రహణం పట్టింది. ఇప్పుడు పిల్లలైన మీరు శ్యామలం నుండి సుందరంగా అవుతున్నారు. కావుననే కృష్ణుణ్ణి కూడా శ్యామసుందరుడు అంటారు. వారు నిజంగానే నల్లగా చేసేస్తారు. కామచితిపైకెక్కినందుకు గుర్తుగా అలా చూపిస్తారు. కానీ మనుషుల బుద్ధి ఏమాత్రమూ నడవదు. ఒకటి నల్లగా ఇంకొకటి తెల్లగా చేసేస్తారు. ఇప్పుడు మీరు తెల్లగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు, పావనంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాం. సతోప్రధానులుగా అయ్యే పురుషార్థమును చేస్తేనే ఆ విధంగా పవిత్రంగా తెల్లగా అవుతారు. ఇందులో కష్టం విషయం ఏమీ లేదు. ఈ జ్ఞానాన్ని ఇప్పుడు మీరు వింటున్నారు. ఇది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది సత్యుగంలో. గీతను చదివి వినిపిస్తారు, కానీ ఈ జ్ఞానంనైతే వినిపించలేరు. అది భక్తి మార్గం యొక్క పుస్తకం. భక్తి మార్గం కోసం ఎంతో సామాగ్రి ఉంది. ఎన్నో వేద శాస్త్రాలు, ఉపనిషత్తులు రకరకాలుగా ఉన్నాయి. భగవద్గీత, యజ్ఞాలు, తపాలు, జపాలు దండిగా ఉన్నాయి. భక్తి మార్గం ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కోటి చదువుతూ ఉంటారు, ఏమేమో చేస్తూ ఉంటారు. రాముని మందిరంలోకి వెళ్తారు, రాముణ్ణి కూడా నల్లగా చేసేసినారు. అలా నల్లగా ఎందుకు చేస్తారు? ఇది ఆలోచించాలి కదా. అయోధ్య రాముణ్ణి కూడా నల్లగా చూపించినారు. కలకత్తా కాళీని కూడా నల్లగా చేసినారు. తల్లి తల్లి అంటూ హైరానా పడిపోతారు. తను అందరికన్నా నల్లగా ఉంటుంది. మరియు తనని చాలా భయంకరంగా చూపిస్తారు.
తనను మళ్ళీ జగత్మాత అంటారు. మీకు మళ్ళీ ఈ జ్ఞాన బాణాలు, జ్ఞాన ఖడ్గాలు మొదలైనవి ఉన్నాయి. వారికి ఆయుధాలను చూపించినారు. ఇక్కడ జ్ఞాన ఖడ్గాలకు అక్కడ ఆయుధాలు చూపించేసినారు. దేవీ దేవతలందరికీ ఆయుధాలు చూపిస్తారు, శక్తులకు విశేషంగా. మీకు మళ్ళీ ఈ జ్ఞాన బాణాలు, జ్ఞాన ఖడ్గాలు మొదలైనవి ఉన్నాయి. వారికి ఆయుధాలను ధరింపచేశారు. నిజానికి ఇంతకుముందు ఖాళీ ముందు మనుషులు బలి అయ్యేవారు. ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఆపేసింది. ఇంతకుముందు సింధులో దేవీ మందిరం ఉండేది కాదు. బాంబు పేలినప్పుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి, నాకు ఖాళీ కనిపించింది, ఇక్కడ నా మందిరం లేదు, త్వరగా నిర్మించండి, లేకపోతే ఇంకా బాంబులు పేలుతాయని చెప్పింది అన్నాడు. అంతే, లెక్కలేనంత ధనం పోగైంది, మందిరం తయారైంది. ఇప్పుడు చూస్తే ఎన్నో మందిరాలున్నాయి, ఎన్ని చోట్ల భ్రమిస్తూ ఉంటారు. బాబా మిమ్మల్ని వీటన్నింటి నుండి విముక్తులు చేసేందుకు అర్థం చేయిస్తున్నారు. రకరకాల బంధనాలు, భక్తి మార్గంలో బంధనాలు. అంతేగాని ఎవరిని గ్లాని చెయ్యరు బాబా. తండ్రి డ్రామాను అర్థం చేయిస్తారు. ఎట్లా తయారైంది డ్రామా చక్రం అనేది బాబా మనకు అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తయారైందో బాబా చెప్తున్నారు. మీరు ఏదైతే చూశారో అదంతా మళ్ళీ జరుగుతుంది. ఏ వస్తువైతే లేదో అది మళ్ళీ తయారవుతుంది. మా రాజ్యం ఉండేది, దాన్ని మేం పోగొట్టుకున్నాం అని మీరు అర్థం చేసుకున్నారు. పిల్లలు, నర నుండి నారాయణుడిగా అవ్వాలనుకుంటే పురుషార్థం చెయ్యండి అని బాబా చెప్తున్నారు. భక్తి మార్గంలో మీరెన్నో కథలను వింటూ వచ్చారు. అమర కథని విన్నారు, కానీ ఎవరైనా అమరులుగా అయ్యారా? ఎవరికైనా జ్ఞానమనే మూడవ నేత్రం లభించిందా? మూడవ నేత్రం త్రినేత్రం యొక్క కథను విన్నారు. ఈ విషయాలను తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఈ కళ్ళ ద్వారా ఎటువంటి అశుద్ధతను చూడకండి. ఏమంటున్నారు బాబా? ఈ కండ్ల ద్వారా ఎటువంటి అశుద్ధత, అపవిత్రతని చూడకండి. శుద్ధమైన నేత్రాలతో చూడండి, కానీ అశుద్ధ నేత్రాలతో కాదు. ఈ పాత ప్రపంచాన్ని చూడకండి. ఇది సమాప్తమయ్యేదుంది, అంతమయ్యేదుంది. మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకు 21 జన్మల వరకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్తాను. అక్కడ ఇంకెవ్వరి రాజ్యము ఉండదు, దుఃఖం అనే పేరే ఉండదు. మీరు చాలా సుఖంగా మరియు ధనవంతులుగా ఉంటారు. ఇక్కడైతే మనుష్యులు ఆకలితో ఎంతగా మరణిస్తూ ఉంటారు. అకాలం, ఒక జాగాలో తుఫాను, ఒక జాగాలో అకాలం.
అక్కడైతే మొత్తం విశ్వమంతటి పైన మీరు రాజ్యం చేస్తారు. దానికి ఎంత కొద్ది భూమి కావాలి? చిన్న తోట వృద్ధి అవుతా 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 పెద్ద ముళ్ళ అడవిగా అయిపోయింది. కామం మహాశత్రువు. దీనివల్ల మీరు ఆది మధ్యాంతాలు సుఖాన్ని పొందినారని బాబా చెప్తున్నారు. జ్ఞానమును మరియు భక్తిని కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వినాశం మీ ముందుంది. కావున ఇప్పుడు ఇక త్వర త్వరగా పురుషార్థం చేయాలి. లేకపోతే పాపాలు భస్మమవ్వవు. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. పతిత పావనుడు ఒక్క బాబానే. కల్పపూర్వం ఎవరైతే పురుషార్థం చేశారో వారు తప్పకుండా చేసి చూపిస్తారు. చల్లబడిపోకండి, పురుషార్థంలో చల్లగా కావద్దండి. ఎప్పటికప్పుడు మీకు మీరు ఉమంగ ఉల్లాసాలను తెచ్చుకొని పురుషార్థంలో ముందుకు పోండి. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చెయ్యకండి. ఇంక అందరూ దుఃఖాన్ని ఇచ్చేవారే. అది ఎవరైతే సదా సుఖాన్ని ఇస్తారో వారిని గుర్తుంచుకోండి. దాని ద్వారా లాభం ఉంది. మనుషుల్ని గుర్తు చేసుకుంటే దుఃఖం లభిస్తుంది, బాబాని గుర్తు చేసుకుంటే సుఖం లభిస్తుంది. ఇందులో పొరపాటు చేయకండి. స్మృతి చేయకపోతే పావనంగా ఎలా అవుతారు? అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, ఈ కళ్ళ ద్వారా ఏ చెడుని చూడకండి. తండ్రి జ్ఞానమనే మూడవ నేత్రం ఏదైతే ఇచ్చారో ఆ శుద్ధమైన నేత్రం ద్వారానే చూడాలి. సతోప్రధానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. రెండో పాయింట్, గృహస్థ వ్యవహారంను సంభాళన చేస్తూ ప్రియమైన తండ్రిని స్మృతి చేయాలి. అంతిమ కాలంలో ఒక తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఆ విధంగా స్థితిని తయారు చేసుకోవాలి. వరదానం, తమ శ్రేష్ఠ విచారాల ద్వారా విశ్వం యొక్క వాతావరణాన్ని పరివర్తన చేసే ఆధారమూర్తులుగా కండి. తమ శ్రేష్ఠ విచారాల ద్వారా. వివరణ, పిల్లలైన మీరు కేవలం మీ జీవితానికే ఆధారమూర్తులు కాదు, విశ్వంలోని సర్వాత్మలకు ఆధారమూర్తులు.
మీ శ్రేష్ఠ విచారాల ద్వారా, వృత్తి ద్వారా విశ్వము యొక్క వాతావరణం పరివర్తన అవుతుంది. మీ పవిత్ర దృష్టి ద్వారా విశ్వాత్మలు మరియు ప్రకృతి రెండూ పవిత్రంగా అవుతాయి. దృష్టితో సృష్టి మారిపోతుంది. మీ శ్రేష్ఠ కర్మల ద్వారా శ్రేష్టాచార ప్రపంచం తయారవుతుంది. ఇప్పుడు మీరు ఇంతటి పెద్ద బాధ్యతా కిరీటమును ధరించిన వారిగా అయినట్లయితే అప్పుడు భవిష్యత్తులో కిరీటము, సింహాసనం కూడా లభిస్తాయి. స్లోగన్: సర్వశక్తివంతుడైన బాబాను మీ సహచరునిగా చేసుకున్నట్లయితే ఏ విఘ్నము మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు, ఆపజాలదు, మిమ్మల్ని ఆపేకి వీల్లేదు. ఎందుకు? సర్వశక్తివంతుడైన బాబా నా తోడుగా ఉన్నారు. బాబా తోడుగా ఉంటే విఘ్నాలు ఎక్కడి నుంచి వస్తాయి? విఘ్నాలన్నీ సమాప్తమైపోతాయి. విఘ్నం ఆటగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.